హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక హెల్దీ స్నాక్ చూపించబోతున్నానండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చే వరకు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకు సర్ప్రైజ్ అవుతారు. సింపుల్ అండి, గోధుమ పిండితో హెల్దీ స్నాక్స్ నేను చేసి చూపిస్తున్నాను. చూడండి, చాలా సింపుల్ అంటే సింపుల్ ప్రాసెస్ అండి, తొందరగా అయిపోతుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ వాళ్ళతో పాటు మనము తినొచ్చు. ఈ స్నాక్స్ ఎలా చేసుకోవాలో గోధుమ పిండితో నేను ఇప్పుడు చేస్తున్నాను, చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలండి. నేను ఇక్కడ గోధుమ పిండి వాడుతున్నాను, మీరు కావాలంటే మైదా వాడుకోవచ్చు. అలాగే పావు కప్పు సూజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ వాడుతున్నాను. పావు కప్పు వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి ఉంటుంది కదా, దాన్ని ఇలా నలిపి వేసుకోవాలి. ఇక్కడ మీరు పచ్చి మేతి కూర అయినా ఫ్రై చేసి వేసుకోవచ్చండి. అలాగే ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ వాము వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి అండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఇంగువ వేసుకోవాలి, రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలండి. ఇదిగో ఒక టీ స్పూన్ షుగర్ వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేడి చేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మనం నూనె అయినా వాడుకోవచ్చు, డాల్డా అయినా వాడుకోవచ్చు అండి. నేనైతే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేడయ్యేలోపు పిండి అంతా కలుపుకొని ఒక కప్పులోకి 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. ఇదిగో నెయ్యి వేడైంది కదా, కొద్దిగా పిండిలో యాడ్ చేసుకొని కొద్దిగా కార్న్ఫ్లోర్లో కూడా యాడ్ చేసి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలండి మనము. ఇదిగో ఇలా పేస్ట్ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనం గోధుమ పిండిని కలిపేసుకుందామండి. చూడండి, ఇలా నెయ్యి అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, ఒకేసారి పోసుకోకూడదండి, పిండి మెత్తగా అవుతుంది. చూడండి, చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. చపాతీ పిండి అంత మెత్తగా ఉండొద్దండి, కొద్దిగా గట్టిగా ఉండేలా చూసుకోండి. ఇదిగో ఇలా పిండి అంతా ఇలా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. చపాతీ పిండి, పూరీ పిండి అంత సాఫ్ట్గా వద్దు. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత పెట్టి ఒక 10 నిమిషాల పాటు దీన్ని నాననివ్వాలండి. మూత పెట్టుకుందాం. పెట్టి ఒక 10 నిమిషాల పాటు పిండిని నాననిద్దాం. ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకోవాలండి. చూడండి, 10 నిమిషాల లోపు ఇలా తీసుకొని పెద్ద పెద్ద బాల్స్గా చేసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఈక్వల్ సైజ్ చేసుకోవాలి. పెద్ద పెద్ద బాల్స్ని చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇదిగో ఇలా బాల్స్ చేసి పక్కన పెట్టుకొని వీటిని పొడిపిండి అద్దుకుంటూ చపాతీ మాదిరిగా ఒత్తుకోవాలండి. అన్నిటినీ వత్తి పక్కన పెట్టుకోవాలి. చూడండి, మరీ సన్నగా మరీ మందంగా కాకుండా ఇలా వత్తుకోవాలండి. ఎక్కువ సన్నగా చేసుకోవద్దు, కొద్దిగా మందంగా ఉండేలా చూసుకోవాలి. ఇదిగో ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా అన్నీ చేసి పక్కన పెట్టుకోండి. మనం ఎన్ని బాల్స్ అయితే తీసుకున్నామో అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒకటి చూడండి, ఒక చపాతీ తీసి ఇలా వేసుకొని ఇందాక మనం కార్న్ఫ్లోర్ మిశ్రమం ఉంది కదా, దాన్ని ఇలా దీనిపైన మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండి చల్లుకొని మీద నుండి పైనుండి ఇంకొక చపాతీ వేసుకోవాలండి. చూడండి, ఇలా ఇంకొక చపాతీ వేసుకొని దీనిపైన కూడా ఒకసారి అప్లై చేసుకోవాలండి కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని. ఇదిగో ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన కూడా ఇంకొక చపాతీ వేసుకోవాలి పొడిపిండి చల్లుకొని. ఇలాగే ఇంకో చపాతీ, ఇలా మొత్తం 3 లేయర్స్ వేసుకోవాలండి. 3 చపాతీస్ వేసుకున్నాను నేను ఇక్కడ. ఈ పైన మళ్ళీ అప్లై చేసుకోవాలి కార్న్ఫ్లోర్ మిశ్రమం. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రోల్ చేసుకోవాలండి. మనం చేపను ఎలా అయితే చుట్టుకుంటామో అలా చుట్టుకుంటూ వెళ్ళాలి. ఆ చివరిలో ఎడ్జెస్లో మళ్ళీ కొద్దిగా అప్లై చేసుకుని మొత్తం క్లోజ్ అయ్యేలాగా చూసుకోవాలండి. చూడండి ఇలా చుట్టేసి ఒకసారి ఇలా చుట్టి ఇలా నొక్కాలండి. గట్టిగా నొక్కేసి నైఫ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీలైనంత సన్నగా కట్ చేసి పక్కన అన్నిటినీ ఇలాగే కట్ చేసుకోవాలి. చూడండి అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కటి తీసుకొని ఇలా పెట్టేసి ఇలా ప్రెస్ చేయాలండి. అంతే, ఎక్కువగా ప్రెస్ చేయొద్దు. ఇలా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అన్నిటినీ ఇలాగే ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి మార్చుకొని ఇందులో ఆయిల్లో వేసుకోవాలన్నిటిని. చూడండి అలా అన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. ఇదిగో ఫ్లేమ్ మీడియంలోనే వేయించుకుంటే లోపల నుండి మంచిగా చక్కగా వేగుతాయండి. చూడండి ఇలా ఇలా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఇందులో మనం వాము వేసుకున్నాము, షుగర్ వేసాము, ఇంగువ వేసాము, మేతి అన్ని టేస్ట్లు ఉన్నాయి కాబట్టి అలాగే హెల్దీ కూడా, పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. ఇంకొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అయినా చేసుకోవచ్చు మీరు, సింపుల్ ప్రాసెస్. ఇలా
ఇలా ఒక చపాతీ పైన ఇది కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అప్లై చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇంకోవైపు కూడా మళ్ళీ ఒకసారి అప్లై చేసుకొని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకోసారి అప్లై చేసుకొని ఇంకొకసారి ఫోల్డ్ చేసుకోవాలండి. మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకొని ఒకసారి చపాతీ కర్రతో ఒకసారి ఇలా వత్తుకొని వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇవైతే ఇంకా తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్, నచ్చితే ట్రై చేసి చూడండి. ఇలా అయినా చూడండి ఇవి తొందరగా వేగినాయి, ఇంకా క్రిస్పీగా ఉంటాయి.
అన్నిటినీ ఇలాగే చేసుకొని డీప్ ఫ్రై చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చండి. నచ్చితే మీరు ట్రై చేసి చూడండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.